జై హో పత్రిజీ. ఇప్పుడు అద్భుత సృష్టిలో మనం లైట్ బాడీ యాక్టివేషన్ అనేది పన్నెండు లెవెల్స్లో భౌతిక స్థాయిలో జరుగుతుంది అని తెలుసుకున్నాం. లెవెల్ వన్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు లెవెల్ టూ గురించి తెలుసుకుందాం. లెవెల్ టూ ఎథరిక్ బ్లూ ప్రింట్లో ఉన్న కార్మిక్ లెసన్స్ అన్నిటినీ రిలీజ్ చేయడం జరుగుతుంది. చాలామందికి ఈ స్థితిలో నేను ఇంకా ఎందుకు ఇక్కడ ఉన్నాను అని అనిపిస్తూ ఉంటుందట. అయ్య బాబాయ్, చూడండి, ఎథరిక్ బ్లూ ప్రింట్లో ఉన్న కార్మిక్ లెసన్స్ అన్నిటినీ రిలీజ్ చేయడం జరుగుతుంది. చాలామందికి ఈ స్థితిలో నేను ఇంకా ఎందుకు ఇక్కడ ఉన్నాను అని అనిపిస్తుందట. కాంతి ఎథరిక్ బ్లూ ప్రింట్స్ని మార్చడం వలన నాలుగవ డైమెన్షన్కి సంబంధించిన ఎమోషనల్ మెంటల్ బాడీస్ చాలా త్వరగా మార్పులు సంభవిస్తాయి. ఆ త్వర త్వరగా ఎమోషన్స్ని గ్రాస్ప్ చేసుకుంటాయట. దీనివల్ల చాలా అలసిపోయిన ఫీలింగ్ కలుగుతుంది. హయ్యర్ సెల్ఫ్ ఈ శరీరంలో ఉన్న ఆత్మతో కలియడం వల్ల అలసత్వంతో కూడిన సానుభూతి కొనసాగుతూ ఉంటాయి. జీవితం ఆత్మతో అనుసంధానం, ఆత్మ కనెక్షన్ స్ట్రాంగ్ అవుతున్నట్టుగా ఉంటుంది. మూడవ లెవెల్, థర్డ్ లెవెల్, భౌతిక భావాలన్నీ మరింత బలంగా మార్చబడతాయి. మన శరీరాలు కాంతిని గ్రహించడమే కాకుండా చాలా మార్పులను పొందుతూ కాంతి యొక్క అధిక శక్తిని తనలోకి, భూమిపైకి తీసుకొని వస్తూ గ్రహం మొత్తం యొక్క మార్పుకు సహకరిస్తుంది. ఆ ఎక్కడి నుంచి అయితే వస్తున్నాయో అక్కడ వాటికి సహకరిస్తుందట. శరీరంలో ఈ సమయంలో చాలా మార్పులు జరుగుతాయి. రబ్బర్ బ్యాండ్ను సాగదీస్తే, ఒక రబ్బర్ బ్యాండ్ను సాగదీస్తే ఎలా అయితే సాగుతుందో, వదిలేస్తే ఎలా మామూలు స్థితికి వస్తుందో, అదే విధంగా మన శరీరంలో అప్స్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉంటాయి. గమనించండి, బాగా చెప్పేది వినండి. ప్రతి సెల్లోనూ, అంటే మనకు లైట్ బాడీ యాక్టివేషన్ కావడానికి ఇవన్నీ లెవెల్స్ అన్నమాట. ప్రతి సెల్లోనూ లైట్ ప్రవేశించి, ఆ కాంతి శక్తి చైతన్యాలు ప్రవేశించి హయ్యర్ డైమెన్షన్ యొక్క జ్ఞానం శక్తి అనుసంధానం చేయబడుతుంది. ఆత్మతో భౌతిక సంభాషణ ప్రారంభమవుతుంది. నాలుగవ లెవెల్, ఈ స్థితిలో అధిక శాతం మార్పులు మెదడులో జరుగుతూ ఉంటాయి.